ఎత్తి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రాలు ప్రభువా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ రాత్రికాల సమయం ప్రభువా, ఇదిగో తండ్రి సందీప్ ప్రేమ్ కుమార్ యొక్క అయా ఇదిగో నూతన గృహమును అయా రిబ్బన్ కటింగ్ ద్వారా మేము ఓపెన్ చేయుచుండగా నీ కాపుదల దయచేయండి, నీ మెండైన దీవెనలు ఇవ్వండి. పరిశుద్ధాత్మదేవా, మాతో పాటు మీరు కూడా అడుగు పెట్టమని, మీరే కృప చూపి దీవించమని యేసు నామములో అడిగిచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనందరము ఒక వాక్యం చదువుకొని లోపలికి వెళ్దాం. ఆదికాండము 24వ అధ్యాయం 31వ వచనము చూద్దామా? ఆదికాండం 24వ అధ్యాయం 31వ వచనం. లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడు, లోపలికి రమ్ము, నీవు బయట నిలబడెను ఇల్లు కట్టుట స్థలము నేను సిద్ధము చేయించితిని అని చెప్పాడు. ఈరోజు నిజముగా సందీపుకి ప్రేమకుమారికి దేవుడు ఏర్పాటు చేయబడిన ఈ యొక్క నూతన గృహాన్ని దేవుడు ఆశీర్వదించేలా మనందరం కూడా మరలా ఒక్కసారి వాక్యం చదువుకొని మనం రిబ్బన్ కటింగ్ కార్యక్రమంలో వెళ్దాం. చూడండి, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి నువ్వు రమ్ము. Praise the Lord. ఇప్పుడు మనందరం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ఆకాశం వైపు చేతులెత్తి చిన్న ప్రార్థన.
అదే తెమ్మండ్రి, అదే స్క్రూ డ్రైవర్ తిప్పితే.
స్తోత్రాలు ప్రభువా, నీ పాదానికి వందనాలు, స్తోత్రాలు. అయా సందీపు ప్రభువా, ప్రేమ్ కుమార్ యొక్క నూతన గృహాన్ని ప్రభా ఊహించిన రీతిగా అయా ఇదిగో సకాలంలో పనులన్నీ కూడా మీరు జరిగించి ఈ రీతిగా ఈరోజు ప్రభువా ఈ ఆదివారం ఈ నైట్ ఈ ఓపెన్ కార్యక్రమంలో మాకు ఇటు కృపనిచ్చావు. అయా నీ వాక్యం చదువుకొని రిబ్బన్ కట్ చేసి మేము అడుగు పెడుతుండగా పరిశుద్ధాత్మ దేవా, త్రియేక దేవా, మాతో పాటు మీరు అడుగు పెట్టమని యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు త్రియేక నామములో యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. ఓకేనా? మనందరూ పాట పాడుతూ, పాట పాడు, ఏదైనా పాట పాడుతూ రండి అందరూ. అమ్మాయి, ఇది ప్రేమ కుమార్. రిబ్బన్ ఒకటి.
సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని దారిలో సెలయేరివై ప్రేమించుమయా.
ప్రార్థన చేద్దాం. స్తోత్రాలు ప్రభువా. ఈ హాల్లో ప్రభువా ఇదిగో అడుగు పెడితే నీ కృప చూపారు. అయా రూమ్లోకి అడుగు పెడుతుండగా రిబ్బన్ కటింగ్ కార్యక్రమంలో పరిశుద్ధాత్మ దేవా, ఈ హస్తాలు నా హస్తాలు కాదు, ఈ నీ హస్తాలు ప్రభువా. అయ్యా ఇది మొదలుకొని గృహములో ప్రభువా ఇదిగో నివసించుచుండగా రెండంతల ఫలము రెండంతల దీవెన కలుగునుగాక నాయన. మీరే తాకండి, దీవించండి, బలాన్ని ఇవ్వమని యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ తెలుపుతున్నాను. రండి రండి, అందరూ కూడా పాట పాడుతూ పాట పాడి.
చీకటి లోకాలు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా.
ఏదమ్మా ప్రేమకుమారి, నువ్వు ఆడ కట్ చేయి, పూలేదు రండి అందరూ రండి.
దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని
ఏముంది ఈడ? రండి. ఓకే.
ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
ఆమేన్. ప్రార్థన అందరి చేతులు ఎత్తండి. ఈ గదిలో నివసించుచుండగా ఈ ఇంటిలో ఇది మొదలుకొని ఈరోజు ఇంత ఖర్చు పెట్టుకొని ఇవాళ రేపు ఈ నూతనమైన భవనము ఏ ఆటంకాలు ఉండకుండా, ఏ గలిబిల్లి ఉండకుండా ప్రభువా, అయా ఇదిగో ఈ గుడారములో ఇదిగో ఇది మొదలుకొని నివసిస్తుండగా అయా ఇదిగో కుటుంబము, పిల్లలు, సంసారము అభివృద్ధి దయచేయండి. మీ సంతానములు దీవించబడుతుందని చెప్పావు నాయన. అయా మీ ఇదిగో ప్రభువా ఈ గదిని మీరు తాకమని అడుగుదాం. అందరం ప్రార్థన చేద్దాం. స్తోత్రాలు తండ్రి, నీ పాదానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయా ఈ రాత్రికాల సమయము ఇదిగో తండ్రి నూతనమైన గృహ ఓపెన్లో ఇదిగో ప్రభా ఈ గదిని మీరు ఆశీర్వాదించండి. మేము అందరం అడుగు పెడతాకి నీ కృపను చూపావు. మాతో పాటు మీరు వచ్చి ఆశీర్వాదించినందుకు వందనాలయ్యా. ఇదిగో లోపలకు వచ్చేవారు వెలుపలకు వెళ్ళేవారు దీవించబడతారని చెప్పావు. నీతిమంతులు గుమ్మములు ఫలించిన రీతిగా ఈరోజు ఈ కుటుంబము ఫలించును గాక నాయన, అభివృద్ధి చేసును గాక నాయన. మీరే తాకమని యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. మనందరం కూడా అలాగే పాట పాడుకుంటూ వంటగదిలోకి వెళ్దాం.
నీవే లేకుండా
కట్ చేయి, ఏం కదా, పద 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 పద.
నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేనయ్యా.
మీరు పెట్టుకోండి.
నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నీ నడిచే దారిలో నా తోడై ఉన్నావే, నా ఒంటరి పయనంలో నా వెంట నిలిచావే, నీ నడిచే దారిలో నా తోడైయున్నావే.
ఏదమ్మా దా, దా, ఏం కదా తీసుకో. మీరిద్దరు రెడీ? అబ్బాయి రెడీ? సందీపు వంటగది కాబట్టి బాగా
ఊహలలో నా ఊసులలో నా
స్టాప్. ప్రార్థన, అందరూ చేతులెత్తి ప్రార్థన చేద్దాం. ఈ గృహ యజమానురాలు ప్రేమ్ కుమారి మన మధ్యలో ప్రార్థిస్తుండగా మనందరం ఏకీభవిద్దాం. గృహ యజమానురాలు ప్రేమ్ కుమారి ప్రార్థించి రిబ్బిన వంటగది రిబ్బిన కట్ చేస్తుండగా ఆ బిడ్డని తన హస్తాలను దేవుడు ఆశీర్వదించేలా ప్రార్థన చేద్దాం. కట్ చేసేటప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో కట్ చేస్తున్నాము. అందరూ ఏకీభవిద్దాం. ఆమేన్. తండ్రి పట్టుకో, ఇద్దరు పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. అది ఇద్దరు పట్టుకో. తండ్రి, కుమార, పరిశుద్ధ వచ్చిన పాట పాడు తల్లిగా, పాట పాడండి.
లేదయ్యా,
ఇది కూడా మనం అది చేసుకుందాం.
నీ జాలి నాపై యేసయ్యా, కొరత లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా, కొరత లేదయ్యా, నీ జాలి నాపై యేసయ్యా, కొరత లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా, నా కన్నీరెంత తుడిచావే కన్న తల్లిలా, కొదివంతా తీర్చావే కన్న తండ్రిలా.
ఇది వరకు నేను కట్ చేస్తాను. ముట్టించేది ఎవరు? మా ముట్టించేది ఎవరు? ఈరోజు నేను వాక్యం చెప్తాను పోయి చేసేనా? స్తోత్రాలు ప్రభువా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. కృప చూపండి, దీవించండి అయ్యా. నూరంతలుగా ముప్పదంతలుగా దీవించబడును గాక నాయన. మీరే తాకండి, బ్లెస్ చేయండి, కృప చూపండి, శక్తినివ్వమని యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. అయిపోయింది తల్లి. లైటర్ ఏది? లైటర్ ఏడుందో చూడు.